ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం గురించి మాట్లాడుకుందాం. మనందరికీ ఎదురయ్యే ఒక కన్ఫ్యూజన్ అనమాట. అదేంటంటే, బయటకు మనం చూపించే లైఫ్కి లోపల మనం నిజంగా ఫీల్ అయ్యేదానికి మధ్య ఉండే తేడా. అసలు ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాప్ ఏంటి? ఈ మాట వినగానే మనలో చాలామందికి అవును కదా అనిపిస్తుంది. బయట కనిపించేది ఒకటి, లోపల ఉండేది వేరేది. ఇది జస్ట్ ఒక కొటేషన్ కాదు. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ఒక కీ లాంటిది. సరే, అయితే ఫస్ట్ మనం ఈ బయటి ప్రపంచం వైపు ఒక లుక్కేద్దాం. అంటే మన సొసైటీ సక్సెస్ అంటే ఏంటో కొన్ని గుర్తుల రూపంలో మనకు చూపిస్తుంది కదా, అవేంటో ఒక్కసారి చూద్దాం. ఒకవైపు చూస్తే ఏముంటుంది? ఒక పెద్ద ఇల్లు, ఒక రోల్స్ రాయిస్ కారు. వావ్, సక్సెస్ అంటే ఇదేనేమో అనిపిస్తుంది. కానీ వెంటనే మనసులో ఎక్కడో ఒక చిన్న డౌట్. నిజంగా ఈ వస్తువులన్నీ అసలైన సంతోషాన్నిస్తాయా? అసలు వీటికి ఆనందానికి సంబంధమేంటి? మనకొక పెద్ద భవంతి కనపడగానే మైండ్లో వెంటనే ఒక స్టోరీ స్టార్ట్ అయిపోతుంది. అబ్బా, ఆ ఇంట్లో ఉండేవాళ్ళు ఎంత లక్కీనో, ఎంత హ్యాపీగా ఉన్నారో అని అనుకుంటాం. కాని చాలాసార్లు ఆ అందమైన గోడలు వెనకున్న కథ మన ఊహకు కంప్లీట్గా డిఫరెంట్గా ఉండొచ్చు. మనం చూసేది జస్ట్ పైనున్న లేయర్ మాత్రమే. మరి ఎందుకని మనం ఆ పైన లేయర్నే నిజమనుకుని ఆ డబ్బు, ఆ వస్తువుల వెనుకాల అలా పడతాం? అసలు ఈ కోరిక, ఈ పరుగు ఎక్కడ మొదలవుతోంది? కొంచెం దాని మూలాల్లోకి వెళ్దాం రండి. చాలాసార్లు ఈ కోరికలకి బీజం మన చిన్నప్పుడే పడుతుంది. ముఖ్యంగా ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చినప్పుడు బయట కనిపించే ఆడంబరాలు, లగ్జరీలు అదో కలల ప్రపంచంలా కనిపిస్తాయి. అవి మన దగ్గర ఉంటేనే లైఫ్ కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది. ఆ టైంలో మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఆ వాళ్లలాగే నేను కూడా ఒక రోల్స్ రాయిస్ కొనాలి, లేదా ఫలానా వాళ్లలాగా నేను కూడా ఒక పెద్ద భవంతిలో ఉండాలి. గమనిస్తే ఇక్కడ కోరికలు మనవి కావు, వేరే వాళ్ళని చూసి వాళ్లలా ఉండాలనే ఒక ఆలోచన నుంచి పుడతాయి. కానీ లైఫ్ జర్నీలో ఎక్కడో ఒక చోట ఈ పరుగుకి అర్థం లేదనిపిస్తుంది. సరిగ్గా అప్పుడే మన ఆలోచనా విధానంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ వస్తుంది. అసలు మనకు ఇన్స్పిరేషన్ ఇచ్చే విషయాల డెఫినేషనే పూర్తిగా మారిపోతుంది. నిజమే. ఒకప్పుడు మనల్ని ఎంతగానో ఇన్స్పైర్ చేసిన ఆ పెద్ద కార్లు, బంగ్లాలు ఇప్పుడు జస్ట్ వస్తువుల్లా కనిపిస్తాయి. వాటి స్థానంలో మనసు ఒక కొత్త, ఇంకాస్త లోతైన, ఇంకాస్త అర్థవంతమైన ఒక ప్రేరణ కోసం వెతకడం మొదలుపెడుతోంది. మరి ఏంటా కొత్త ఇన్స్పిరేషన్? ఈ మెటీరియల్ వస్తువులను కాదని మనసు దేనివైపు వెళ్తుంది? ఆ అసలైన ప్రేరణ ఎక్కడ దొరుకుతుందో చూద్దామిప్పుడు.
అసలు మనల్ని నిజంగా ఇన్స్పైర్ చేసే వ్యక్తి ఎవరో తెలుసా? వాళ్ళ లైఫ్ రొటీన్కి చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనల్ని వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ అట్రాక్ట్ చేయదు, వాళ్ళ మనశ్శాంతి అట్రాక్ట్ చేస్తుంది. వాళ్ళ ఆస్తులు కాదు, వాళ్ళ లైఫ్ స్టైల్ మనకు ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. ఈ రోజుల్లో మన లైఫ్ ఎలా అయిపోయిందంటే ఎప్పుడూ ఒక టెన్షన్. నాకు లైక్స్ వచ్చాయా, కామెంట్స్ పెట్టారా, మనం ట్రెండింగ్లో ఉన్నామా, వీడియో వైరల్ అయిందా, నేనేసుకున్న డ్రెస్ గురించి ఎవరైనా మాట్లాడుకున్నారా, ఇలా ఒక్కటే టెన్షన్. ఈ డిజిటల్ ప్రపంచపు ఒత్తిళ్ల నుండి కంప్లీట్గా ఫ్రీ అయిన జీవితం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అసలైన ఇన్స్పిరేషన్ అక్కడే మొదలవుతుంది. అలాంటి మెంటల్ టెన్షన్ అంతటికీ కంప్లీట్ ఆపోజిట్ ఈ సీన్. ఏ హడావిడి లేదు, ఆందోళన లేదు. చుట్టూ ప్రపంచం పరుగులు పెడుతున్నా సరే తను మాత్రం తన ప్రపంచంలో ప్రశాంతంగా కూర్చుని ఐస్క్రీం తింటున్నాడు. ఈ ప్రశాంతతే గదా అసలైన సంపద. సో ఈ మొత్తం జర్నీ నుండే మనం నేర్చుకోవాల్సిన అసలు సిసలైన పాఠం ఏంటి? ఈ ట్రాన్స్ఫర్మేషన్ వెనుకున్న అసలు విషయమేంటో చూద్దాం. అందుకే నిజమైన ఇన్స్పిరేషన్కి ఇప్పుడు కొత్త డెఫినిషన్ ఏంటంటే, చాలా తక్కువ వస్తువులతో సంతోషంగా ఉండటం నేర్చుకున్నవాడు. అలాంటి వాళ్లను చూసినప్పుడు డబ్బుతో కొనలేని ఏదో ఒక గొప్ప సంపద వాళ్ళ దగ్గర ఉందనిపిస్తుంది. అదే అదే అసలైన ప్రేరణ. చివరికి ఇదంతా ఒక చాయిస్ అన్నమాట. లైఫ్ గోల్ ఏంటి? ఇంకా ఇంకా ఎక్కువ సంపాదించడమా, లేదంటే హ్యాపీగా ఉండడానికి తక్కువతో సరిపెట్టుకోవడం నేర్చుకోవడమా? ఎందుకంటే ఎప్పుడైతే మన అవసరాలు తగ్గుతాయో అప్పుడే మనకు అసలైన స్వేచ్ఛ వస్తుంది. మొత్తానికి ఈ అనాలిసిస్ అంతా మనల్ని ఒకే ఒక ప్రశ్న దగ్గర నిలబెడుతుంది. అసలు నిజమైన ఆనందం ఎక్కడుంది? మనం పోగేసే సంపదలో ఉందా, లేక మనకున్న దానితో దొరికే సంతృప్తిలో ఉందా? బహుశా ప్రతి ఒక్కరి ఆనందానికి, విజయానికి వాళ్ళ సొంత నిర్వచనం ఉంటుంది. దాని గురించి ఆలోచించడమే ఈ ప్రయాణంలో మొదటి అడుగు.